మొత్తం అన్ని కలిపి ఇరవై ఎనిమిది అన్న ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పారా ముప్పై ఒకటి అని పట్టు పదమూడు కాటన్ పన్నెండు పాలిస్టర్ ఆరు మొత్తం ముప్పై ఒకటి చిత్రగుప్తుడు బాబులో ఉన్నాడు గుంపులు కూడా లెక్కలు వేస్తాడు అన్నా ముసలాళ్ళకి శాలువ ఇచ్చినట్టు పోజ్ ఇచ్చి నటించారు అది మర్చిపోయినట్టున్నారు అయ్యో అవన్నీ ఎందుకన్నా ఆయన ఎక్స్ఎంఎల్ఏ ఎక్స్ఎంఎల్ అని మనమే గుర్తు చేయాల్సి వస్తుంది మర్చిపోయి అప్పుడప్పుడు అసెంబ్లీకి వెళ్ళిపోతా ఉంటాడు దానికి ఏం చేస్తాం అసెంబ్లీకి వెళ్తే కానీ నిద్రపోడేమో ఓ పట్టు శాలువ ఇవ్వండి మంచి కాస్ట్లీ పెట్టండి ఇప్పుడే స్టాక్ వచ్చింది ఇప్పుడు కలిస్తే బాగుంటుందే బాబు మీరు రోజు నా బారుకొచ్చి మందు ఆగుతున్నారు దానికి నాకెంతకైనా సన్మానం చేస్తారు మీరు బాగుండాలి అయ్యా ప్రేమ కంటే శాలు విలువ చూస్తున్నారా రెండు ఓట్లు కన్ఫామ్ రా మొత్తం ఓట్లు

ఏ నన్ను చూసి హేళనిగా ఒక నవ్వు నవ్వనరా ప్లీజ్రా ఎందుకు నవ్వునా తెలుసా చెప్పరా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం ఎందుకు ఇంత ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నాడు ఆ రోజు భోగి పండగ ఊరంతా భోగి మంటలతో సందడిగా ఉంది ఆ రోజు మా అమ్మ బిల్లా సినిమా చూస్తుంది అప్పుడే అమ్మకి ప్రసవ నొప్పులు మొదలయ్యాయి ఎరా చెప్పమనేగా అడిగాను చంపమనే అడిగాను ఇప్పుడు ఎందుకు ఇలా హస్కీ వాసులో మాట్లాడుతున్నావు జరిగింది స్ట్రైట్ గా చెప్పొచ్చు కదా ఆ రోజే నేను పుట్టానురా ఆ రోజు నుంచి ఒక నోట్ బుక్ కొని బుక్కు కొన్న ఖర్చు ఐదు రూపాయలను రాసి మా అమ్మని హాస్పిటల్లో చెకప్ చేయించిన ఖర్చు నుంచి అన్నీ రాశాడు ఆయన మా నాన్న సరే తర్వాత చెప్పు అన్న ప్రాసిన డ్రస్ కొనిచ్చింది ట్యూషన్లు చేర్పించింది తిన్నది ఖర్చు పెట్టింది సమస్తం అన్ని ఖర్చులు ఆ రాసి పెట్టుకున్నాడురా మాకు ఎవరికి ఆ విషయం తెలియదు పొద్దున్నే పెళ్లి సంబంధం గురించి చెప్తూ ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు పెళ్లి కూతురు వాళ్ళు చూడటానికి వస్తున్నారు ఏంటి పెళ్లి కూతురు నన్ను చూడడానికి వస్తుందా ఎవరైనా ఫస్ట్ పెళ్లి కొడుకుని చూడడానికి వస్తారా దానికే నేను చాలా బాధపడ్డాను

నా వల్ల కాదు నీ వల్ల కాదంటే పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు అప్పు ఉంది నా అప్పు తీర్చు నువ్వు ఎక్కడికైనా బాగుంటాడు ఏం చేయాలి అర్థం కాలేదురా కొడేరా మొత్తం డైరీలను తీసుకొచ్చేసాడు ఇరవై ఏడు డైరీలు ఉన్నారా నేను చూసి షాక్ అయిపోయింది తెలుసా ఎలాగైనా ఆయన అప్పు తీర్చాలరా నేను చూస్తుంటే నాకు చాలా బాధ వస్తుందిరా ఒరే హనీ ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి ఉంటావు ఊళ్ళో సత్రాలు కూడా లేవు కదా నీ రూమ్ ఉందిగా ఒరే నమ్మబుద్ధి అవడం లేదురా ఇలాంటి ఉంటాడా అది కాదురా నా సందేహం ఏంటంటే హనీకి ఎంత రోషం ఉందా పౌరుషం సిగ్గు లజ్జ అభిమానం ఇవన్నీ ఉన్నాయా ఉన్న పడంగా ఇల్లు బయటకు వచ్చేసావు గా ఉంది నాకంటూ ఒక స్టేటస్ ఉందిరా దాన్ని అలాగే భద్రపరచుకోరా ఇప్పుడు నువ్వు ఒక కథ చెప్పావు నేను ఒక కథ చెప్పనా ఏంటి నేను కథ చెప్పానా రే నువ్వు నిజమే చెప్పావులే నేను ఒకటి చెప్తాను విను కానీ కోపడమ్మ కిలాడీ రంగ పిక్చర్ చూసి నిన్ను కన కదా నన్ను కన్న కథ కాదురా ప్రేమలో పడ్డ కథ హలో ఈ హలోటర్ కొంచెం పైకి లేపగలరా ప్లీజ్ నేను అన్నయ్యని కాదు సుబ్రహ్మణ్యాన్ని ఇంతకు ముందు అక్కడికి వెళ్ళి ఇప్పుడు హెల్ప్ అడుగు

పెద్ద పురం పాప తెలీదే ఎవరి హీరో హీరోతో పని లేదండి మ్యాటరే హీరో సీడీ కావాలా వద్దా షట్టర్ లేపినందుకు థ్యాంక్స్ కానీ మళ్ళీ కలిసి రా పెట్రోల్ అయిపోయిందా మా దగ్గర పెట్రోల్ ఎప్పుడూ ఉంటది లెఫ్ట్ ఇవినా వద్దండి నిన్న హెల్ప్ చేశారు కదా అని రోజు హెల్ప్ చేద్దాం అనుకున్నాను హెల్ప్ చేస్తానని అంటారో తర్వాత లవ్ చేస్తానని అంటారో పోరా క్రాక్ ఏయ్ హెల్ప్ చేయండి కిందకి లైక్ చేయకో అన్‌లైక్ చేయ కొంచెం ముందు చూసి నడపండి కుంటలు ఉంటాయి భయపడకండి మిమ్మల్ని గుంటల్లో పడై నిలండి ఇలాగే ఆడ పిల్లలు వెనక్కి వెళ్ళిన చాలా మంది కుర్రాల్లు గుంటల్లో పడిపోయారండి శాపం అది మగ వాళ్ళకి శాపం అండి అన్నా వంద రూపాయలకి పెట్రోల్ పోయింది తమ్ముడు దగ్గర తీసుకోండి అలాగే మేడం తమ్ముడా దీనికంటే బండి తోసుకుని వచ్చి ఉండొచ్చేమో ఈ వంద రూపాయలకి నేను పడ్డ పాటలు నాకే తెలుసు భయపడకండి క్యాష్ తిరిగి ఇచ్చేస్తాను గోడకేసిన సున్నం అమ్మాయిలకి ఇచ్చిన డబ్బులు తిరిగి రానే రావు అవునా రావా

హృదయం అయ్యో అయ్యో ఏంటివండి ఇంకొకటి షర్టర్ లేపుతున్నాడు రోజుకొకడు వస్తూ ఉంటాడా మనిషి కూడా బాగున్నాడా ఐదు కాఫీ లేవండి ఏంటి దీన్ని ఐదు జెరాక్స్ కాపీలు తీసిమ్మన్నాను ఒక్కను బాగా డెవలప్ చేయొచ్చు కదా ఒరిజినల్ ఉన్నాయి ఆడపిల్ల కొంచెం సరదాగా మాట్లాడితే ఇదిగోండి మీ డబ్బులు నా వచ్చాయి నేను ఒకటి చెప్తే తప్పుగా అనుకోరుగా మీరు బాగా ఫ్యామిలీ టైప్ గాను హోమ్లీ టైప్ గాను ఉన్నారు మీ వెనకబడి ఒకటి లవ్ చేస్తున్నాను అనొచ్చు వాడిని నమ్మి లవ్ చేసి పాడైపోకండి ప్లీజ్ మీ అమ్మ నాన్న సంబంధం చూసి వీడిని పెళ్లి చేసుకో బాగుపడతావు అని చెప్తారు దాన్ని నమ్మి మోసపోకండి ప్లీజ్ మీకోసం ఒక ఎదురు చూస్తూ ఉన్నాడు సుబ్రహ్మణ్యం విభూతి పండు నేను తలెత్తే అమ్మాయిని చూడకుండా నేల వైపే చూసే టైప్ అండి కానీ అది తప్పని మీరు ప్రూవ్ చేశారు నువ్వేదో ఉత్తమ మాట్లాడుతున్నావేంటి అవి నా నోట్ల నుంచి నాకే తెలియకుండా వచ్చేస్తున్నాయి నా నోట్ల నుంచి కూడా ఏవేవో వస్తున్నాయి ఇప్పుడు మా నాన్న వచ్చే టైం అయితే ఇది మనం గుడ్ బై చెప్పుకోవాల్సిన టైం మీ నాన్న అడిగానని చెప్పండి మీ అమ్మని మీకు దిష్టి చెప్పండి నా కళ్ళు నీపై నువ్వు మీ అమ్మతో చెప్పి మిరపకాయలు దిష్టి తీయించుకో అది గాలి సోకితేనే కదా తీస్తారు అందుకే మిమ్మల్ని మీరే దయ్యం అని చెప్పుకోకండి ప్లీజ్ ఒరే విభూతి పండు దుమ్ము లేపేసేవరా ఒక ఊరిలో ఇద్దరు మంచి మిత్రులు ఉండేవాడు ఒకడేమో ఒక అమ్మాయిని లవ్ చేశాడు ఇంకొకడు ఇంకో అమ్మాయిని హత్య చేశాడు ఎవరు ప్రశాంతంగా ఉండగలరు నువ్వు స్నేహానికి పనికిరావురా ఎందుకురా కేశవా మనం ఎవరిని ప్రేమించకూడదు వాళ్ళు మన స్నేహాన్ని విడదీస్తారని చెప్పా ఇప్పుడేమో నువ్వే చెప్పావుగా ఒక్కొక్క ఓటు మనకు ముఖ్యమని ఇది మనకు ఓటు మావా లవ్ ఓటు తన బంధువులు అందరూ మనకేస్తారు నువ్వు ఒక అమ్మాయిని పట్టరా నన్ను ఎంతమంది అమ్మాయిలు అప్రోచ్ అయ్యారో తెలుసా అందరిని కామెడీ రామడి చూసామంట్రా అడ్రస్ అడగడానికి వచ్చిన వాళ్ళు అందరినీ చెప్పడానికి వచ్చారు అనుకుంటున్నాడు ఏంట్రా ఇటు కూడా కొట్రా ఈ వేళ ఈ కోతి పిచ్చి చేసలేం చేయకుండా కూర్చుందేంటో పద్మావతి ఏంటి నీతులు బోధిస్తున్నావా లేదండి ఇదిగో స్వీట్ తీసుకో ఏంటండి స్వీట్ తీసుకొచ్చారు స్వీట్ ఇవ్వడానికి ఒక కారణం ఉంది ఇదిగో నువ్వు కూడా తీసుకో ఎందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా నేను ఫుల్ కడుపు మంటతో ఉన్నాను ఏంటి గ్యాస్టిక్ ప్రాబ్లమా వెళ్ళు స్వీట్ ఇచ్చేసేళ్ళు అన్నాను ఇదిగో తిను పద్మావతి నేను చెప్పే విషయానికి నువ్వు చాలా ఆనందపడతావు లోపలికి రా చెప్తాను మాట్లాడే టెన్షన్ లేదంటాకల్ అమ్మాయి పడారా ఏం మాట్లాడుతున్నారా లేదు మనవాడు వాడిని కొట్టాడు వాడు మనవాడిని కొట్టాడు చూడటానికి నా రెండు కళ్ళు చాలేదనుకో మామూలుగా కొట్టుకోలేదు ఇక మన వాడి మనం దిగులు పడాల్సిన అవసరమే లేదు వాడిద్దరూ నేలు పట్టాలా విడిపోయారనుకో ఎక్కడ పారిపోతున్నావు నువ్వు సోమవారం వస్తే రెండు వందల యాభై గ్రాముల చక్కని కోడిపుంజు మాంసం లేదంటే గుడ్లు పెట్టని లేత కోడిని తెచ్చి అలాగే కోసి ఫ్రై చేసి ఫ్రై చేసి తినాలి మంగళవారం హాలిడే మరుసటి రోజున చక్కటి పొటేలు బోన్స్ తెచ్చుకుని దానిలో మసాలా పెప్పర్ సాల్ట్ కొంచెం మాంసం ఇవన్నీ కలిపి సూప్ పెట్టుకుని ఆస్వాదిస్తూ ఓ పట్టు పట్టాలి మర్నాడు అరకిలో కొరమేనులు కొని క్లీన్ చేసి వేయించిన పచ్చిమిర్చి ఉల్లిపాయల్లో వీటిని కూడా కలిపి దోరదోరగా ఫ్రై చేసి కొత్తిమీర చల్లి వేడిగా అన్నం వండి అరిటాకుని తీసుకొచ్చి దానిలో ఇవన్నీ వడ్డించుకుని అలా వేడి వేడిగా తింటూ ఉంటే ఎంత బాగుంటుంది మీరు జీవితాన్ని ఇంతగా ఎలా ఆస్వాదిస్తున్నారు నాకు తెలిసినంతలో మనిషి యాభై యాభై సంవత్సరాల వరకు కష్టపడి సంపాదించాలి ఆ తర్వాత సేవింగ్స్ చేసుకున్న డబ్బులతో సుఖంగా జీవించాలి కొంతమంది సంపాదించేదొకరు జలసా చేసేదొకరు బతుకుతున్నారు అది తప్పు కదా అవునండి కొడుకు ఇంటి పట్టు లేకుండా పోయాడు ఈ ఉపన్యాసం ఇస్తుంది